ఆర్యవైశ్యులందరూ ఐకమత్యంగా ఉండి అభివృద్ధి పదంలో పయనించాలి అని మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. ఆదివారం చిలకలూరిపేట పట్టణంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటుపై జరిగిన సమీక్షా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పొట్టి శ్రీరాములు త్యాగ నిరతిని కొనియాడారు. ఆర్యవైశ్యులందరూ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులేనని ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ మాట్లాడుతూ స్మృతివన నిర్మాణానికి ఆర్యవైశ్యులందరూ పాలు పంచుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు అత్తులూరి సుబ్బారావు, ఐనవోలు సాంబశివరావు, చిలకలూరిపేట పట్టణ తెలుగుదేశం పార్టీ కోశాధికారి, ఆర్యవైశ్య ప్రముఖులు, యువ నాయకులు కనమర్లపూడి రమేష్, పట్టణ chamber of commerce and industry అధ్యక్షులు కొత్తమ్మ శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు, ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రధాన డాక్టర్ అరవపల్లి సురేష్, చేవూరి కృష్ణమూర్తి, గుర్రం సాంబశివరావు, శ్రీనివాస్ గుప్తా, కొత్తూరు ప్రతాప్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ ఐక్యత, కూటమి ప్రభుత్వ ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందించినటువంటి ప్రతిపాటి గారి చిత్రపటానికి పాలాభిషేకం అండి. మన స్మృతి వనానికి ఆశీస్సులు అందించినటువంటి మన ప్రీతం నేత వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
2025 మార్చి 16 నుంచి 120.
కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి సన్మాన కార్యక్రమం పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రతినిధుల అతిథి స్మృతివనం ఏర్పాటులో కీలక భూమిక, అలాగే గౌరవ అతిథి శ్రీ అత్తులూరి సుబ్బారావు గారికి, వీరందరికీ కూడా కొంచెం లెఫ్ట్ రైట్ జరగండి, ఫోటోగ్రాఫర్స్ కానీ. ఎక్కడ వారైతే దయచేసి ప్రదర్శించారు.
ఆహ్వానిస్తా ఉన్నాం.
మన కార్యక్రమ ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు కనమర్లపూడి రమేష్ గారు అభినందిస్తారు.
రాజే రాకేష్
రమేష్.
మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. Please please please. అందరికీ కనుక అడిగితే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణాన్ని మొదలు పెట్టేటప్పుడు ఇంటికొక ఇవ్వండి, ఇంటికొక ఇంటికి ఇవ్వండి, అందరూ సహకరించండి అని చెప్పి అడగడం జరిగింది. అది మీ అందరికీ గుర్తే. ఎందుకనంటే ప్రజలు భాగస్వామ్యం కావాలి. ఆ ప్రజలు భాగస్వామ్యం జరిగినప్పుడే దాని యొక్క శాంటిటీ ప్రజలందరికీ కూడా తెలుస్తుంది, దాని యొక్క గౌరవం మరింత పెరిగింది అనే ఆలోచనతో ఆ రోజు చేయడం జరిగింది. అలాగే అయోధ్యలో రాముల వారి గుడి కట్టినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీ గారు, బీజేపీ సంస్థలు, హిందూ సంస్థలు అన్ని కూడా అయోధ్యకి ఎంతో కొంత ఇవ్వండి అని అడిగారు. దేనికి అడిగారంటే ఇక్కడ నుంచి మనం ఇవ్వకపోతే అయోధ్యలో జరగదు అని కాదు, లేకపోతే ఇక్కడ అమరావతి జరగదు అని కాదు, ప్రజా భాగస్వామ్యం, ప్రజలందరినీ ఒక వాళ్ళకి వీలున్నంత భాగస్వామ్యం చేయాలి. ఏదో పెద్ద కంపెనీల్లో పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఇవ్వటమే కాకుండా ప్రజల్లో ఆ ఇంటెన్షన్ అనేది రావాలి, ఆ అనుభూతి అనేది ప్రజల్లో రావాలి అంటే తమ చెయ్యి ప్రతి దాంట్లో ఉండాలి అనే సందర్భంతో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, ఈ దేశంలో అతిపెద్ద విగ్రహం Statue of Unity Sardar Bhai Vallabhbhai Patel గారిది. ఆ పటేల్ గారి విగ్రహం కట్టినప్పుడు కూడా కావాలంటే మోడీ గారు కానీ ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు కానీ నాయుడు గారు కూడా చెప్పి ఏదైతే
యువనేతగా ఎదిగి మరి ఈ యొక్క ఏకకాలంలో రాష్ట్ర తెలుగు మహిళ అధ్యక్షుడిగా, అలాగే రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఏకకాలంలో రాష్ట్ర స్థాయిలో 3 పదవులు చేపట్టి వాటిని విజయవంతంగా నడిపించడం సామాన్యమైనటువంటి విషయం కాదు. మరి వారు ఈ స్మృతివనంలో పట్టణ
thank you.
అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ పేరు ప్రఖ్యాతలు కట్టించినటువంటి యువ నాయకుడు డూండి రాకేష్ గారు కష్టపడుతున్నాడు, గుర్తింపు వస్తూ ఉంది. అధినేత దగ్గర యువ నాయకుడు లోకేష్ బాబుకి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి డూండి రాకేష్ గారిని గర్వంగా తెలియజేస్తున్నాను. విజయవాడలో వినాయక మహోత్సవం, వినాయక చవితి రోజు వినాయకుడి విగ్రహాలను ఏర్పాటు చేసి విజయవాడలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకెళ్తా ఉన్నారు డూండి రాకేష్ గారు. వారి కష్టాన్ని గుర్తించి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కూడా లోకేష్ బాబు గారు వారికి కట్టబెట్టారు. ఆ విధంగా ప్రీతిపాత్రులయ్యారు పార్టీలో. భవిష్యత్తులో మనందరికీ ప్రీతిపాత్రులు మన పెద్ద ఆయన రోసయ్య.
యువకుడు కాబట్టి ఆ స్థాయికి ఎదుగుతాడని నాకైతే ఆలోచన ఉంది. అంతటి స్థాయికి ఎదగాలంటే చాలా కష్టపడాలి. రోసయ్య గారు అజాత శత్రువు.
ఆహ్వానిస్తా ఉన్నాం.
మన కార్యక్రమ ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు కనమర్లపూడి రమేష్ గారు అభినందిస్తారు.
రాకేష్
రమేష్. మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. మీ అందరికీ కనుక అడిగితే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణాన్ని మొదలుపెట్టేటప్పుడు ఇంటికొక ఇవ్వండి, ఇంటికొక ఇటుక ఇవ్వండి, అందరూ సహకరించండి.